హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha Y T home. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో సాంబార్ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇంట్లో ఉండే వాటితోనే ఈ రైస్ ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలకు కూడా లంచ్ బాక్స్లో చేసి పెట్టచ్చండి. ఇప్పుడు ఈ సాంబార్ రైస్ ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ కుక్కర్ గిన్నె తీసుకొని ఒక గ్లాస్ వరకు రైస్ తీసుకోవాలి. అదే గ్లాస్ తోటి అర గ్లాస్ వరకు కందిపప్పు తీసుకోవాలి. ఇలా మీరు ఎన్ని గ్లాసులతోనైనా చేసుకోవచ్చండి. ఒక గ్లాసు రైసే చాలా అవుతుంది. ఇలాగా అర గ్లాసు వరకు కందిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని రెండు మూడు సార్లు శుభ్రంగా నీళ్ళతోటి కడిగి పెట్టుకోవాలి. ఈ సాంబార్ రైస్ చేసుకోవడం చాలా ఈజీ అండి. చాలా ఈజీగా పిల్లలకు కూడా లంచ్ బాక్స్లో చేసి పెట్టచ్చు. ఇప్పుడు ఈ రైస్ని శుభ్రంగా కడిగేసాం కదా, ఇందులో ఐదు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. మూడు, నాలుగు, ఐదు, ఇలా ఐదు గ్లాసుల వరకు నీళ్లు పోసుకుని ఉంచుకోండి. ఇలా రైస్ నానుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులో కావాల్సినవి కట్ చేసుకుందాం. ఇందులోకి వంకాయలు, టమాటాలు, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఆ చిన్న ఆనపకాయ ముక్క ఇవన్నీ కావాలండి. ఇప్పుడు వీటిని ముక్కలు కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇందులో మీరు కావాలంటే ములక్కాళ్ళు కూడా వేసుకోవచ్చు, రెండు వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పులుపుకి సరిపడా కొంచెం చింతపండు తీసుకొని నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలి. మీ పులుపుకి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. ఇలా నానబెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు రైస్లో పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, కళ్ళుప్పు వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల వరకు సాంబార్ పౌడర్ వేసుకోవాలి. ఇది బయట నుంచి తెచ్చిందేనండి, ఎంటీఆర్ ఉంటుంది కదా, అది వేసుకున్నాను. ఇందులో ఇప్పుడు కూరగాయ ముక్కలు అన్నీ కూడా వేసేసుకోవాలి. ఆనపకాయ ముక్కలు, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటాలు అన్నీ, ఇంకా కూరగాయ ముక్కలు మనం ఏవైతే కట్ చేసుకున్నామో అన్నీ వేసేసుకోవచ్చండి. ఉల్లిపాయ ముక్కలు, వంకాయ ముక్కలు, ఇందులోకి ములక్కాళ్ళు కూడా వేసుకోవచ్చు. రెండు వరకు తీసుకుని వేసుకోవచ్చండి మీకు కావాలి అనుకుంటే. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
కలిపేసాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుందాం. త్రీ విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ అయిపోయినాయండి. కుక్కర్ చల్లారిన తర్వాత వేడి తీసుకుని మూత తీసుకోవాలి. ఇదిగోండి, ఉడికిన తర్వాత ఇలా అవుతుంది. ఇప్పుడు ఇదంతా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ రైసే ఒక ఐదు ఆరుగురు వరకు తినొచ్చండి. దీన్ని బట్టి మీరు ఎన్ని గ్లాసులు కావాలంటే అన్ని గ్లాసులు చేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు తీసుకుని వేసుకోవాలి. ఒక గ్లాసు వరకు నీళ్లు పోసుకుని చింతపండు పులుసు తీసానండి. ఇప్పుడు ఈ పులుసును కూడా రైస్లో కలిసేలాగా కలుపుకోవాలి. మీకు ఇందులో ఇంకా పలచగా కావాలన్నా కూడా వాటర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు వేసానండి. ఇందాక మనం ఒక స్పూన్ వేసాం కదా, ఇప్పుడు ఒక రెండు వేసాను. చాలకపోతే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసుకొని ఇప్పుడు ఈ రైస్ని తాలింపు వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని చిన్న ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూను ఆయిల్, ఒక స్పూను నెయ్యి, ఇలా రెండు వేసుకుని ఇప్పుడు ఇందులో నాలుగు వరకు దంచుకున్న వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మిరియాలు వేసుకోవాలి. కంపల్సరీ మిరియాలు వేసుకోవాలండి, లేకపోతే టేస్ట్ బాగోదు. ఇందులోనే కొంచెం ఇంగువ, రెండు ఎండుమిర్చిని తీసుకుని ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తాలింపు మట్టికి కంపల్సరీ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకోకపోతే టేస్ట్ ఉండదు. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ తాలింపుని రైస్లో వేసేసుకోవాలి. అంతే, చూసారా సాంబార్ రైస్ చక్కగా ఇప్పుడు కలుపుకుందాం. స్టవ్ను మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, హైలో పెట్టొద్దు, అడుగంటిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తాలింపు వేసే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా తాలింపు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి వేసాం కాబట్టి చాలా కమ్మగా కూడా ఉంటుందండి. చూసారు కదా, సాంబార్ రైస్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి కూడా లంచ్ బాక్స్లో చేసి పెట్టచ్చండి, ఎప్పటికప్పుడు అయిపోతుంది. ఈ వర్షాకాలం ఇలా వేడివేడిగా ఏదో ఒకటి చేసుకు తింటే చాలా బాగుంటుందండి. ఇది ఒక ప్లేట్లో తీసేసుకుందాం. అంతేనండి, సాంబార్ రైస్ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో చెప్పండి. Please subscribe.